A I M I M Nirmal శాఖ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్లో జిల్లా కలెక్టర్కు A I M I M Nirmal శాఖ అధ్యక్షులు అజీం బిన్ యహ్యా ఆధ్వర్యంలో నిర్మల్ పట్టణంలోని సోఫీనగర్, వైఎస్ఆర్ కాలనీలను వేరువేరుగా బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేయాలని, అదే మాదిరి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా స్వీకరించిన దరఖాస్తులకు సరైన రీతిలో న్యాయం జరగడం లేదని తెలుపుతూ, ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తులకు అర్హులైన వారందరికీ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల గ్యాస్ సబ్సిడీ అందేలా ఆన్లైన్లో వెంటనే పునఃపరిశీలించి న్యాయం చేయాలని కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా అజీం బిన్ యహ్యా మాట్లాడుతూ, విశ్వనాథ్పేట్, వైఎస్ఆర్ కాలనీ, సోఫీనగర్లలో వెంటనే వేరువేరుగా బస్తీ దవాఖానాలను ఏర్పాటు చేయాలని, ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తులకు అర్హులైన వారిని ఎంపిక చేసి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వారితో పాటు నాయకులు సయ్యద్ అబ్రారుల్ హసైర్, ఇర్ఫాన్ తదితరులు ఉన్నారు.